2వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు దిగుమతి పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న దిగుమతి ఈరోజు అయితే దిగింది. ఇప్పుడు ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు ఒక 50% వరకు అయితే ఆక్షన్లు పూర్తి అయ్యాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 100, 110, 120, 130 ఈ రేట్లు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 160, 170, 180, 190, 200 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మంచి క్లాస్ కాయలు అన్నీ 200 నుంచి 210, 220, 230, 240, 250, 260, 270 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఒక 300 అయితే ఒక నాలుగైదు మండీల్లో ఇప్పటి వరకు అయితే టాప్ రేట్లు వెళ్ళాయి. 340, 350 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే ఒక మండీలో అయితే వెళ్ళింది. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 350 రూపాయలు సూపర్ టాప్. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.